తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు స్వామివారి సింహవాహనంపై మలయప్ప స్వామిగా దర్శనమివ్వనున్నారు. స్వామివారిని దర్శనం చేసుకునేందుకు భక్తులు లక్షలాదిగా తరలివచ్చారు. తిరుమల నుంచి స్వామివారి వాహన సేవ ఇప్పుడు లైవ్ చూద్దాం.
సన్నిధానం యధత్తాం అని చెప్పి ఆ యొక్క గరుత్మంతుని యొక్క చిత్రపటాన్ని చక్కగా ధ్వజంపై, ఆ గరుడ ధ్వజాన్ని ఆ ధ్వజస్తంభంపై ఆరోహణ చేసినటువంటి కార్యక్రమాన్ని మనందరం కూడా చూశాం. అలా అత్ర్యాది సప్త ఋషయస్సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం అన్నట్టుగా దేవతలు మునులు నిరంతరం వచ్చి స్వామిని సేవిస్తూ ఉన్నారట. ఆ రకంగా మనము సేవిద్దాం, తరిద్దాం.
నాలితనాలేటి కోయి నారసింహుడా, నాలోనే నవ్వు వచ్చి నారసింహుడా. నాలితనాలేటి కోయి నారసింహుడా, నాలోనే నవ్వు వచ్చి నారసింహుడా. నాలితనాలేటి కోయి నారసింహుడా. చేరువని ప్రియములు చెప్పి చెప్పి నా మీద నారువో సేవు వలపు నారసింహుడా. చేరువని ప్రియములు చెప్పి చెప్పి నా మీద నారువో సేవు వలపు నారసింహుడా. దారాసుద్దపు మాటలు తాకనాడి, దారాసుద్దపు మాటలు తాకనాడి, మదనుని నారసాలు సేయకు నారసింహుడా. నాలితనాలేటి కోయి నారసింహుడా, నాలోనే నవ్వు వచ్చి నారసింహుడా. నాలితనాలేటి కోయి నారసింహుడా. ఆ వెనుకొని నా వెంట వెంట తిరిగి నా మీద ననుపు మోపుగట్టేవు నారసింహుడా.
వెనుకొని నా వెంట వెంట తిరిగి నా మీద ననుపు మోపుగట్టేవు నారసింహుడా. కనుచూపులనే బట్టి కాకరేచి, కనుచూపులనే బట్టి కాకరేచి మెత్తనైన ననలు వాడి సేయకు నారసింహుడా. నాలితనాలేటి కోయి నారసింహుడా, నాలోనే నవ్వు వచ్చి నారసింహుడా, నాలితనాలేటి కోయి నారసింహుడా. ఆ ఆ చిలుపుగోళ్ళ నన్ను చెనకుచూ నీపై నలువెట్టే వచ్చేవు నారసింహుడా. చిలుపుగోళ్ళ నన్ను చెనకుచూ నీపై నలువెట్టే వచ్చేవు నారసింహుడా. కలికితనాన శ్రీ వెంకటనాథ వెంకటనాథ శ్రీ వెంకటనాథ కలికితనాన శ్రీ వెంకటనాథ కూడితివి నలువై ఓగునూతుల నారసింహుడా. నాలితనాలేటి కోయి నారసింహుడా, నాలోనే నవ్వు వచ్చి నారసింహుడా.
బ్రహ్మోత్సవ సంరంభంలో మనం ఈ రోజున సింహవాహనాన్ని చూస్తున్నాం. ఉత్సవ శబ్దానికి మరో అర్థం కూడా ఉంది. ఉత్సూతే హర్ష అనేన ఇతి ఉత్సవ. నాట్యం చేసే వాళ్ళలో ఉండే ఉత్సాహం, మృదంగాన్ని వాయించే వారిలో ఉండే ఉత్సాహం, వేదధ్వానాన్ని చేసేవారిలో ఉండే ఉత్సాహం, ఏ విధమైనటువంటి ప్రజ్ఞా పాటవం లేనటువంటి వారిలో ఉన్నటువంటి ఉత్సాహం, ఇలా అందరిలో ఉన్న ఉత్సాహము ఉత్సూతే హర్ష, ఆ హర్షం పైకి తెచ్చేది ఏదో, ఆనందింపజేసేది ఏదో, దాన్ని ఉత్సవ అన్నారు. ఇక్కడ మరో చిత్రం ఉంది. స్వామి ఉన్నాడే, స్త్రీపుం రూపాయ వెంకటేశాయ నమః అన్నారు. ఈవేళ సరిగ్గా విజయవాటికలో అంటే విజయవాడలో అమ్మవారికి అద్భుతమైన
తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉదయం ఎనిమిది నుంచి పది వరకు స్వామివారు సింహవాహనంపై మలయాప్ప స్వామిగా దర్శనమిస్తున్నారు. స్వామివారిని దర్శనం చేసుకునేందుకు భక్తులు లక్షలాదిగా తరలివచ్చారు. తిరుమల నుంచి స్వామివారి వాహన సేవను ఇప్పుడు మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
సౌజన్య, తిరుమలలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇప్పటికే మూడు రోజుల పాటు ఈ జరిగిన ఈ బ్రహ్మోత్సవాల్లో మూడో రోజు ఉదయం సింహవాహనంపై స్వామివారు దర్శనమిస్తారు. అదేవిధంగా రాత్రికి ముత్యపు పందిరి వాహనంపై ఈ రోజు భక్తులకు శ్రీవారు దర్శనమిస్తున్నారు. మరొక ఏదైతే ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా కళాకారులు అదేవిధంగా ఆ వేద మంత్రోచ్చరణల మధ్య ఈ తిరుమల శ్రీవారు నాలుగు మాడ వీధుల్లో దర్శనమిస్తున్నారు. ఏదేమైనప్పటికీ భక్తులు అధికంగా తరలివస్తున్నారు. మరోపక్క ఇది పెరటాస్ నెల కావడంతో భక్తులు కూడా అధిక సంఖ్యలో తిరుమలకు చేరుకుంటున్నారు. మరోపక్క ఆ ఈ పెరిటాస్ నెలలో మూడు శనివారాలు అయినా నిన్న మూడో శనివారం అయింది. మూడో శనివారం కావడంతో భక్తులు కూడా అధిక సంఖ్యలో తిరుమలకు చేరుకుంటున్నారు. బ్రహ్మోత్సవాలు కావడం, మరోపక్క ఈ పర్యటాస నెల కావడం, తిరుమలలో భక్తుల రద్దీ కూడా అదే విధంగా ఉంది. దీని విధంగానే ఇప్పుడే తిరుమలలోని క్యూ కాంప్లెక్స్ లోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు పూర్తిగా నిండిపోవడంతో, అదేవిధంగా క్యూ కాంప్లెక్స్ వన్ లోని పద్దెనిమిది కంపార్ట్మెంట్ కూడా పూర్తిగా నిండిపోయాయి ఇప్పటికే. అయితే వీళ్ళందరికీ కూడా ఇరవై నాలుగు గంటల సమయం దర్శనం పడుతుంది. వీళ్ళందరూ కూడా ఈ శ్రీవారి వాహనాలు దర్శించేదానికి పూర్తి పెద్ద స్థాయిలో ఆ ఇప్పటికే గ్యాలరీలో చేరుకున్నారు. వీళ్ళందరికీ కూడా భక్తులకు ఎటువంటి అసౌ అసౌకర్యం కలగకుండా ఉండేందుకు టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా భద్రతా ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు కూడా పూర్తి స్థాయిలో పోలీస్ నిఘాతో పాటు అదేవిధంగా అన్నప్రసాదాలు, అదేవిధంగా పాలు, మజ్జిగ ఎప్పటికప్పుడు భక్తులకు అందిస్తూ కూడా ఈ బ్రహ్మోత్సవాలు అయితే సాగుతున్నాయని చెప్పుకోవచ్చు Soujanya.
Right, thank you Kiran.
విగ్రహాలు. ఆ చివరిది చిత్కలాసనం, నివృత్తి, ప్రతిష్ఠ, విద్య, శాంత, శాంత్యతీత ఇది. కాబట్టి అక్కడ అమ్మవారు, ఇక్కడ అయ్యవారు ఇద్దరూ ఒకరే. అయ్యవారిలో ఉన్న గొప్పదనం, అమ్మవారిలో ఉన్న గొప్పదనం పూర్తిగా శుభ్రంగా శుచిగా ఉంటూ ఉంటారు. అంచేతనే సరిగ్గా ఏ ఉత్సవం జరగబోతున్నా ఉత్సవానికి వెనుక ఉండే మంగళవారం నాడు అమోఘమైనటువంటి కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అని చేస్తారు. కోయిల్ అంటే కోవెల దేవాలయం, ఆళ్వార్ అంటే భక్తులతో చేయబడే తిరువంజనం. బ్రహ్మాండమైనటువంటి ఆ పైన ఏదైతే నిత్యం హారతులు ఇస్తూ కర్పూరపు మసి పొగ అంతా పడుతూ ఉంటుందో, దుమ్ము ధూళి బూజు అంతా పడుతుందో అది అంతటినీ శుద్ధి చేస్తారు వెనుకటి మంగళవారం రోజున. ఆ సందర్భంలో అయ్యవారికి పాదాది శిరఃపర్యంతం చక్కనైనటువంటి పట్టు వస్త్రాన్ని కప్పుతారు. దాని పేరు మలైగుడారం అని పిలుస్తారు.
అది చూడ్డానికి ఎంతెంత భక్తులు పోటీ పడుతూ ఉంటారో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అంతేకాదు, ఆ పైనుండే కప్పుకి ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు, దాన్ని కురాళం అని పిలుస్తారు. పైన అంతా అయిపోయిన తర్వాత బ్రహ్మాండమైనటువంటి పరిమళాన్ని మొత్తం గోడలంతటికీ కలిగేలాగా అద్భుతంగా చేసి చెప్పలేనన్ని కర్పూరపు హారతులని బ్రహ్మాండమైన చందన ద్రవ్యాలని పూసి మొత్తం ఆ గర్భాలయం అంతా చెప్పలేనంతటి సువాసన భరితంగా చేస్తారు. మరో అమోఘమైన విశేషాన్ని భగవంతుడు మనకి తెలియజేస్తున్నాడు. తులసివనంలో పెరిగినటువంటి పత్తి చెట్ల నుండి వచ్చిన ఆ పత్తిని మాత్రమే ఇక్కడ చక్కనైనటువంటి హారతలు దీపాల కోసం వినియోగిస్తారు తప్ప మనం ఈవేళ దురదృష్టవశాత్తు వాడుతున్నటువంటి గుడ్డ ఒత్తుల్ని కానీ, ఫైబర్ ఒత్తుల్ని కానీ, దూది కానటువంటి దూది లాంటి ఒత్తుల్ని కానీ వాడద్దని భగవంతుడు తెలియచేస్తాడు. ఇంకో విశేషం ఏమంటే, ఏ ఒత్తిని వెలిగించినప్పుడు ఆ ఒత్తి మీది వెలిగేటటువంటి అగ్ని మనం చూస్తూ దాని మీదుగా దేవుణ్ణి చూస్తామో అప్పుడు మన కంటికి దోషం కలగదో అటువంటివి రెండే రెండు. ఒకటి తిలేభ్య ఇదం తైలం అంటే నువ్వుల నూనె, రెండవది ఆవు నెయ్యి. ఆవు నేతి దీపం ప్రశస్తం. అది అవకాశం అంత స్తోమత లేనటువంటి సందర్భంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం ఉత్తమం. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది స్వామి నుండి ఏమిటి అంటే, పూజ ఏదైనా పెద్దది మన ఇంట్లో పెట్టుకున్నట్టయితే అంతకుముందు మంగళవారం ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజున చక్కగా శుభ్రంగా మన పూజా మందిరాన్ని ఈ విధంగా చేసుకోవాలి, చక్కనైనటువంటి పద్ధతిగా శుభ్రం చేసుకోవాలి అని. అంచేతనే పూర్వం రోజుల్లో అంటే పది పదిహేను ఏళ్ళ క్రితం పులికాపు అని చేస్తూ ఉండేవారు ఇళ్లలో. అటువంటివి మనం నేర్చుకున్నట్టయితే బాగుపడే అవకాశం ఉంటుంది. ఒత్తులు కూడా ఒకప్పుడు పూర్వం రోజుల్లో ఆడవాళ్ళందరూ, పూర్వం అంటే పది పదిహేను ఏళ్ళ క్రితం వరకు ఆడవాళ్ళందరూ చోట కూర్చుని చక్కగా పురాణ ఇతిహాసాల కథల్ని ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటూ అనుమానాలని తీర్చుకుంటూ పత్తితో దూదుల్ని పత్తితో ప్రత్యేకమైనటువంటి ఒత్తుల్ని చేసుకుని ఆ ఒత్తుల్ని అందరూ పంచుకునేవారు. ముఖ్యంగా కార్తీక మాసంలో చేయవలసినటువంటి ఏ కార్తీక పూర్ణిమ నాడు అన్ని ఒత్తులు వెలిగించుకోవాలో ఎక్కడా ఈ రోజుల్లోలాగా కొనుక్కుంటూ ఉండేవారు కానే కాదు. అలాగే పసుపు, కుంకుమ అనేటటువంటి వాటిని కూడా స్వచ్ఛమైనటువంటి పసుపు కొమ్ముల్ని కొనుక్కుని చక్కగా దంచుకుని అందరూ కాస్త కాస్త చొప్పున దంచి దాంట్లో చిన్నాళం అనే పేరు కలిగినటువంటి రాతిని వేస్తే అది కుంకుమగా మారుతూ ఉండేది. అటువంటి పసుపుని అటువంటి కుంకుమని మాత్రమే వాడుతూ ఉండేటువంటి వారు. కాబట్టే ముఖాల మీద మచ్చలు రావడం, ముఖం మీద సన్ననైనటువంటి రోమాలు రావడం ఇవి ఉంటూనే ఉండేవి కాదు. ఇది ఎవరినో నిందించడానికి విమర్శించడానికి కాదు. భక్తులారా వినండి దయచేసి. ఈ విధమైనటువంటి సంప్రదాయాన్ని మనం పాటిస్తే ఎంత గొప్పగా ఉంటుందో గమనించుకోగలగాలి. కాబట్టి స్త్రీ పురుష భేదం లేనటువంటి వాడు ఎవరు అంటే పరమేశ్వరుడు మాత్రమే. ఇది నిజం కాబట్టే వెంకటేశ్వర స్వామి.